దసరా నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారి పూజ నాలుగవ రోజు మాధవి గారింట్లో. మేము రోజు ఒకరింట్లో చేసుకుంటాం కదా, ఈరోజు మాధవి గారింట్లో.
అవతారం జగమంతటికీ ఆధారం. పసిడి వెన్నెల కాంతులలో, పట్టు వస్త్రపు ధారణలో, పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యక పర్దిని వైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి రాణివిగా, రవికుల సోముని రమణివిగా, రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గము శూలము ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శుంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆర్తత్రాణ పరాయణివే, అద్వైతామృత వర్షిణివే, ఆదిశంకర పూజితవే అపర్ణాదేవి రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి. భాగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతార వృక్ష సముదాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. కళా జ్ఞాన ప్రసూన.
రావమ్మ.
కాత్యాయని తల్లి రావమ్మ.
గంగా గౌరీ పార్వతీదేవి
గంగా గౌరీ పార్వతీదేవి
ఉమామహేశ్వరి రావమ్మ.
ఉమామహేశ్వరి రావమ్మ.
రావమ్మ తల్లి రావమ్మ.
రావమ్మ తల్లి రావమ్మ.
రాజరాజేశ్వరి రావమ్మ.
రాజరాజేశ్వరి రావమ్మ.
అమ్మా భవానీ హైమవతి
అమ్మా భవానీ హైమవతి
ఆది పరాశక్తి రావమ్మ.
ఆది పరాశక్తి రావమ్మ.
త్రిపుర సుందరి శ్రీలలితాంబ
త్రిపుర సుందరి శ్రీలలితాంబ
పర్వతవర్ధిని రావమ్మ.
పర్వతవర్ధిని రావమ్మ.
గిరిజా సుగుణ శ్రీ కళ్యాణి
గిరిజా సుగుణ శ్రీ కళ్యాణి
దాక్షాయణి తల్లి రావమ్మ.
దాక్షాయణి తల్లి రావమ్మ.
సత్యవాణి సర్వాణి
సత్యవాణి శర్వాణి
సావిత్రి తల్లి రావమ్మ.
సావిత్రి తల్లి రావమ్మ.
రావమ్మ.
జ్వాలముఖేశ్వరి రావమ్మ.
రావమ్మ తల్లి రావమ్మ.
రావమ్మ తల్లి రావమ్మ.
రాజరాజేశ్వరి రావమ్మ.
రాజరాజేశ్వరి
రావమ్మ సుగుణాల గనివి నీవమ్మ,
పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. ఆహ్వానిద్దామా, ఆర్ఘ్యపాద్యాలిద్దామా, ఆహ్వానిద్దామా, ఆర్ఘ్యపాద్యాలిద్దామా. సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. శ్రీలలితా సహస్రపారాయణ మనమంతా చేద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా. పాలు పండ్లు తేనె తట్టెలో అభిషేకిద్దామా.
మనమంతా చేద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లి మదిలో కోవెల కట్టి శ్రద్ధలు చేద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి, శ్రీలలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కన్నులే కన్నులట, లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట, పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట.
నువ్వు పట్టుకున్నావా? మాధవి, మాధవి తీయరా.
శ్రీలలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళగౌరి అంగనకంట మంగళమనరమ్మ. అన్నవారికి అనంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము, అన్నవారికి అనంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. శ్రీలలితా సహస్రపారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా.
కర్పూరవల్లి. నీరాజనం జంగువకు జంబులకు జలజాక్షి మోమునకు జంగువకు జంబులకు నెలకొన్న కౌపురపు నీరాజనం. అలవేణి తురుమునకు హస్తకమలంబులకు, అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువుమాణి
నీరాజనం నీరాజనం. శ్రీ వెంకటేశు పట్టపురాణివై నెగడు సతి కళలకు నీరాజనం. జగతి నలవేలు మంగ చక్కదనముల చెల్ల జగతి అలమేల్ మంగ చక్కదనముల చెల్ల నిగడు నిజ శోభనకు నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరాజనమునకు నీరాజనం నీరాజనం. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జనని అనయము మము కనికరముల కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే నీ వశమై మాని వరమీయవే మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వళ తలుపుల కళల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమాయి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ. ఓం మాతా నమో నమః, శ్రీ మాతా నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
నీరాజనం నీరాజనం. పదునాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి.
అందరి చేత అక్షంతలు వేసుకో.
ఇలా తొమ్మిది రోజులు మేము నవరాత్రులు రోజు ఒకరింట్లో చేసుకుంటాము. ఈరోజు నాలుగవ రోజు పూజ ముగిసింది. లోకాం సమస్తాం సుఖినో భవంతు. ఓం ఐం భీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం భీం శ్రీం శ్రీమాత్రే నమః.